షెడ్యూల్ కులాల కార్యాలయం ముందు దోమల మల్లయ్య మనమాల్ ఏజెన్సీ ప్రొపరేటర్ నిరాహార దీక్ష చేపట్టారు. హైదరాబాద్ జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖలో జూలై 2019 నుండి సెప్టెంబర్ 2021 వరకు మ్యాన్ పవర్, వంట మనుషులు, కాపలాదారులు, బాత్రూంలు కడిగే వర్కర్స్ ద్వారా పనిచేయించిన వేతనాలు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. కుకింగ్, శానిటేషన్, నైట్ వాచ్మెన్లకు కేటాయిస్తూ వర్క్ ఆర్డర్లు ఎస్పీడీడీ హైదరాబాద్ జిల్లా నుండి పొందానని అన్నారు. అందుకు గత 4 సంవత్సరాలుగా రావాల్సిన బకాయి జీతాల గురించి పై అధికారులందరినీ కలిసినా ఎలాంటి ఫలితం రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తమకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు. తాను ఎవరికీ లంచాలు ఇచ్చే స్థితిలో లేనని అన్నారు.
ఏజెన్సీ వాళ్ళకా? ఇప్పటిది బిల్లు కాదు కదా, ఇప్పుడు ఉన్న ఏజెన్సీ చేస్తున్నారు, అయిపోయింది.
ఇప్పటి కాదు అది.
మీకు ఒక క్లారిటీ ఏం రావాలంటే ఇప్పుడున్న ఏజెన్సీ వేరే ఏజెన్సీ ఉంది, చేస్తున్నారు వాళ్ళకి ఇన్ టైంలో శాలరీస్ అందరికి ఇచ్చేస్తున్నాం, ఆ ప్రాబ్లం లేదు. ఇతనిది పాత బిల్స్ అనేసి వస్తున్నాడు ఇతను. ఇప్పుడు ఇస్తాము ఒక 10 20 లక్షలు 30 లక్షలు ఇస్తాము. వర్కర్లకు ఇస్తాడా జోబులు వేసుకుంటాడా మాకు సంబంధం లేదు. వచ్చే విషయం ఇప్పుడు వచ్చేది ఉంది, స్క్రూటినీ చేస్తున్నాము, కాగానే ఇచ్చేస్తాం.